హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి అందరికీ. ఈరోజు మా కిచెన్లోకి వచ్చిన నేను. ఇప్పుడు మా భార్య ఏమేమి చేస్తుందో చూపిస్తా ఈరోజు. ఇగో ఇలా గరం నీళ్ళు పెట్టింది. ఇలా నాకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని గరం నీళ్ళు పెడుతుంది. ఇగో చాయ్ అయిపోయింది, ఆల్రెడీ తాగేసినాము. ఇగో ఇక్కడ పాలు గరం పెట్టింది, పక్కకు పెట్టింది. ఇది మా కిచెన్. మా కిచెన్ ఉండే సామాన్ అంతా ఇట్లుంటుంది, చెల్లా చెదురు. మేము ఇది రెంట్కుంటాం ఇక్కడ. ఈ రెంట్ కూడా చాలా టూ మచ్ అండి, భరించలేకపోతున్నాం ఈ రెంట్. పిల్లల చదువుల కోసం అని ఇక్కడ ఉంటున్నాం మేము. చాలా ఇబ్బంది అవుతుంది.
మమ్మీ, ఉప్పు తెపో.
వాళ్ళ మమ్మీ ఉప్పు తేపో అని చెప్తుంది మా పాపకి.
ఉప్పు తెపో అమ్మ, ఉప్పు వేయలేదు ఇంట్లో.
అది ఉప్పు వేయకుండా ఇడ్లీ పెట్టింది. ఇక చూడు, ఒక రౌండ్ అయిపోయింది. ఇగో ఇది చట్నీ. మరి చట్నీలో ఉప్పు కారం మంచిగా వేసినావా, లేకుంటే ఇది కూడా అట్లే వేసినావా?
వేసిన ఇంట్లోనే సెకండ్ రౌండ్కి వేయలే.
ఇగో ఇడ్లీ, ఓ ఇడ్లీ కుక్కర్. ఇది నాకు యాక్సిడెంట్ అయినప్పుడు మా భార్య కొనుక్కొచ్చింది ఇది.
పూరి ఉంటే పూరి కూడా తినలేరు.
ఓ పూరి వేస్తే పూరి అట్లే పెట్టిర్రు.
పూరి వేసిన.
ఎంత అదైందంటే మాకేమో తినడానికి తిండి దొరకలేదు, వీళ్ళకి పెడదామా తినమంటే శాతం అయితే లేదు. ఓ ఇట్లా ఉంటుంది మా వాళ్ళ పరిస్థితి. ఓ ఇడ్లీ పెడుతుంది ఇప్పుడు, రెండో రౌండ్ ఇది. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయిపోయింది.
ఇవి కూడా తింటారో పాడేస్తారు.
తినకపోతే ఇలా పొద్దునంత అవే పెట్టాలి, అన్నం ఉండదు ఏముండదు. బియ్యం ఏం తక్కువ రేటు ఉన్నాయి అనుకున్నావా? తెస్తే తెలుస్తుంది బియ్యం. ఇగో ఈమె ఆ వంట ఎట్లా చేస్తుంది చూడు, ఆమె ఎట్లా చేస్తుంది చూడు. ఇగో ఈమె పని ఏమో ఇది, ఏమైనా ఫోన్లోనే, ఫోన్లో ఫోన్లో. ఈ ఫోన్ లేకపోతే ఒక్క నిమిషం ఉండదు మనిషి. ఆయన స్కూలు మమ్మల్ని పోతేనే అప్పుడు చక్కగా అవుతారు, లేకుంటే ఇదే పంచాది.
స్కూల్ పోతే లొల్లి పోతుంది.
ఎట్లా ఎట్లా చూస్తుంది చూడు. ఇంకొకటి చిన్నోడేమో లోపల బాత్రూంలో లోపల సౌండ్ వస్తుంది చూడు చిన్నోంది. ఇడ్లీ అవుతున్నాయి, ఇంకెన్ని అయినాయి? రెండు అయినాయి, ఇంకొకటి అవుతుంది.
నువ్వు తినవా? నీకు టైం అయితే లేదా? తిందురా.
పోతా పోతా, ఒక్క నిమిషం. నన్ను నిలబడదామని చూస్తుంది బయటికి,
దా, నువ్వు తిను.
నా పని మీద నేను పోవాలని.
ఉన్న ఇడ్లీలు అన్నీ మీ డాడీ నేను తింటాము. మీకు టిఫిన్ లేదు, దోశ లేదు.
<laughs>
అర్థమవుతుందా? స్నానం చేయకూడదమ్మా నీ మొరుగు చల్లగుండిపోను.
స్నానం చేయమని ఎంతసేపు, బ్రష్ చేయమంటే కూడా బ్రష్ చేస్తలేదు. ఏం చెప్పాలి ఇక? స్కూల్ ఉంటేనేమో చక్కగా అవుతారు, దెబ్బ దెబ్బ బ్రష్లు చేస్తారు, దెబ్బ దెబ్బ పళ్ళు తోముతారు, పోతారు. ఏం చెప్తాం, ఇట్లా తయారైపోయారు.
ఎవరన్నా అడిగేసరికి ఇగో ఉంది.
అయిపోయిందా?
ఇంకా పిండి ఉంది కానీ రేపు పెడతా. ఇగో మళ్ళా తింటారో పాడేస్తారో.
వద్దులే వద్దులే వద్దులే, అది ఖరాబ్ చేయడం ఎందుకు? అయినా ఇవాళ సాటర్డేనే కదా, ఏం కాదు తింటారు. అన్నం ఉండదు ఏం ఉండదు.
ఏమో గుడికి పోయేస్తామని అంటారు.
ఏమన్నా కానీ అన్నమే ఉండకు నువ్వు.
అన్నం ఉండకపోతే ఏం తినాలి?
అంతే, ఏమన్నా తినని. మనకైతే రెండు ఇడ్లీ తింటే సరిపోతుంది. వాళ్ళు ఏం తింటారో తినని. ఇంకా ఫోన్లోనే చూసినావా, ఇంతసేపు మొత్తుకుంటున్నా ఫోన్లోకి వెళ్తలేదు.
మమ్మీ
ఏం చెప్పాలి ఇక?
లేవురామా.
ఇప్పుడు ఏమైనా దెబ్బలు కావాలన్నా నీకు మరి?
ఏం కొద్దిసేపు ఫోన్ చూడరే నేను.
కొద్దిసేపా? ఎంతసేపా నువ్వు లేచి కొద్దిసేపా?
సైకిల్ దొక్కున్నా ఇట్లా
కొద్దిసేపు ఫోన్ చూడొద్దా?
చూడొద్దు మరి. అదేదో బుక్ తీసి చదువు, చదవని వస్తుంది. ఆడొచ్చిండా చిన్నోడు? రాలేదా?
అదే.
అయిపోయింది ఇక స్టార్ట్. మళ్ళీ కిచెన్లోకి పోతుంది ఇక.
మమ్మీ, నాకు నుంచి నేను తింటా.
అగో అన్ని నువ్వే తిని ఆమె కట్ట ఉంచుకొని.
ఉంచితే ఇంగ్లైతే.
బాగా పంచు పలక్నామకే పంచు.
మళ్ళీ నేనేం తినాలి?
ఇడ్లీ తిను. కాదు, స్టవ్ ముట్టించింది,
డాడీ,
ఇడ్లీ పెట్టేసింది.
డాడీ.
క్యాప్ అని కూడా క్యాప్ బయటకు పోతుంది. కాదు, మూత పెట్టేసింది. వెళ్ళినావా నాయన బంగారము? ఇగో ఈయన మూడుగా ఎంత సిగ్గో సార్కి, మస్తు సిగ్గుపడుతుంది కదా. ఇప్పటిదాకా అనంగా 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 ఇప్పటిదాకా చేసిన ఆయన తానం. నెత్తిపిక చేసినావా పేపిక చేసినావా? ఒకసారి మనకు అలవాటు కదా.
తిరిగాను.
ఇలా గుడికి పోతావా లేదా?
పోతా.
మరి దేవుని మొక్కు ఫస్ట్. అగరబత్తి నేను ఇస్తా కానీ, ఏ అగరబత్తి నేను ఇస్తా, దేవుని మొక్కు.
అగరబత్తి తీసుకుని పోతా.
ఈడ మొక్కవా? మా ఇంట్లో మొక్కవా?
నొక్కుతా.
మన మొక్కు. ఆగు, డోర్ తీయవా?
నాకు అందుతలేవు.
నీకు అందదురా, అందుకే పొడుగా అని చెప్తా. మొక్కు. పట్టు అగరబత్తి తీసుకొని పోయి. ఇక పొద్దున్నే లేచిండు, స్నానం చేసిండు, అనంగా అనంగా ఇక పోతుండు అగరబత్తులు తీసుకొని గుడికి.
ఏ
సైకిల్ తీసుకోతున్నావా?
జాగ్రత్త సైకిల్ తీసుకొని పోతే, సరేనా?
ఏడవడేసిండు.
ఏంటిది?
ఏ బయట అది.
ఓ.
ఎంతసేపు అనంగా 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 ఇప్పుడు బ్రష్ చేసింది, ఎట్లా పోతుంది చూడకు. ఇటు చూడు, ఇటు తిరుగు ఒకసారి. నీ బ్రష్ ఒకసారి, నీ బ్రష్ చూపి.
దెబ్బక తెక్కపోయింది లోపలికి. వచ్చి ఒరుతుంది ఈడ అద్దం కాడ నిలబడి. చెప్తే అర్థం కాకుండా పిచ్చిదాని లెక్క. ఆ చిన్నోడు వెళ్ళిపోయాడు మంచిగా సైకిల్ తీసుకొని అప్పుడే.
గుడికి పోయింది కదా వాడు.
ఆ గుడికి వెళ్ళిపోయినాడు. ఇక పెద్దోని తోలియాలి, నేను పోయి పెద్దోని తోలిస్తే పెద్దోడు వస్తాడు, స్నానం చేస్తాడు. ఇవాళ కొద్దిగా ఇగ్గ తీ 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 తీ, అందరూ తెలుసు నువ్వు పళ్ళు తోముతున్నావు అని. తీ ఒకసారి. ఇగ్గో చూసిరా, అనగానగా ఇప్పుడు పోతుంది పళ్ళు తోమనికి. ఇటు తిరుగు, అద్దం పట్టుకొని తోముతుంది. ఆ బ్రష్ తీరు, ఆమో తీరు, అసలు ఒక రకంగా తయారైంది ఆ మనిషి. కానీ లేట్ అవుతుంది, పోతాయి ఇక. ఇప్పటికైనా పోపోనా పెట్టవు దబదబా.
చేస్తున్నా చేస్తున్నా, ఒక్క నిమిషం ఆగు.
ఈ ఇడ్లీ అంటారు దీన్ని. మరి నేను సపరేట్ హోటల్లో తిన్నా మంచిగా ఉంటుండే కదా.
పెద్ద గిన్నె తీసుకురా.
ఏం గిన్నె తీసుకురా, ఈ గిద్ద గిద్ద ఇడ్లీలు ఎప్పటిదాకా తినాలి, ఏం చేయాలి ఇక?
ఆరేస్తా.
ఓ ఆరు కాదు సాల్తీ ఇక మళ్ళా పరిశాన్ అవుతుంది ఇక ఎక్కువైతే.
పప్పికి సరిపోవాలా?
ఏడుస్తుంది ఏం లేదు, నా ఇడ్లీ మొత్తం నువ్వే తిన్నావంటావు ఇక. ఇది మా టిఫిను. ఈరోజు సాటర్డే కాబట్టి టిఫిన్ చేసినాం. మామూలు నార్మల్ డే అయితే మేము టిఫిన్ చేయము. మధ్యాహ్నం ఒకటే పూట అన్నం ఉంటుంది. ఇప్పుడు నైటు టిఫిన్ ఉంటుంది. అందుకనే ఓన్లీ Saturday Saturday టిఫిన్ చేస్తుంది మా భార్య. అవి ఇప్పుడు ఆమె ఏమో సాటు పెట్టేసుకుంటుంది చూసినావా, మాకేమో ఇటు ముంగట పెట్టేసింది, ఆమె సాటు పెట్టుకుంటుంది. ఇంత అన్యాయం ఉంటుంది ఆడవాళ్ళ దగ్గర.
వాయమ్మో.
మరి నాదేమో ముందర పెట్టింది ఇట్లా కుంభకర్ణి పెట్టినట్టు. చూసిరా, గట్లుంటుంది వియర్స్.
అమ్మో, మాటలు నేర్చింది బాగా. ఆడలకి ఇట్లా ఉంటుందంట.
మరి కాదా, ఆగో ఆమె ఎన్ని వేసుకుంది చూడు, ఇగో లెక్క పెట్టి చూస్తే 4 ఇడ్లీ, నాకు ఎన్ని వేసింది చూడు. ఇది ఏమంటారు ఇక దీన్ని మధ్య దానికి ఏమర్థమవుతుంది చెప్పు ఇక.
ఫస్ట్ అయితే సరిపోవన్నావు కదా.
తింటా మరి ఏం చేస్తాం, తినకపోతే ఊరుకుంటామా? నా బిడ్డ ఏడుస్తావు నాకు భయం అయింది, అన్ని నేనే తిన్నా అని చెప్పేసి. కొంచెం ఏడికి పోతున్నా, ఏడికి పోతున్నా? ఆగు ఆగు ఆగు, వద్దు, వద్దు, వద్దు. ఇగో స్నానం చేసి గుడికి పోయిరా, స్నానం చేసి గుడికి పోయిరా. తర్వాత ఇగో గుడ్ బై కదా, అటు చూడు ఒకసారి, అటు చూడు, అలా కాయి చెప్పి పోయి గుడికి పోయి వచ్చి తినేసేది. వద్దు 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 వద్దు, అలా కాయి చెప్పి స్నానం చెప్పు, ఈ చేతని చెప్పురా.
హాయ్.
పోయి స్నానం చెప్పు. అది ఇప్పటిదాకా బయటికి పోయి వచ్చిండు, స్నానం చేయమని బతిలాడుతున్నా. పో, గుడ్ బై. మా పిల్లలు గుడికి పోయి వచ్చిర్రు, ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకేందో పరిస్థితి. మా పెద్దోడేమో సూపర్ ఉందని చెప్తుండు, మా పాప బాగా చెప్తుంది, మా చిన్నోడైతే వాడు చేతికి ముతికే తగిలినట్టుండు. వాని అవతారం చూస్తుంటే ఆయనకి ఆకలి ఎక్కువైపోయింది. వాడు చాలాసేపు అయ్యా కూర్చొని వీళ్ళ కోసం, వీళ్ళిద్దరి కోసం ఆగిండు. ఇక వాళ్ళు ఫైటింగ్ చేస్తారు ఇక అప్పుడు. అరే ఆగురా నాయన అంటే కొట్టాడ స్టార్ట్ అయింది.
ప్రతి ఇంట్లో అట్లే ఉంటుంది అనుకుంటా. టిఫిన్ అయితే మంచిగా ఉందని చెప్తున్నారు. ఇక స్టార్ట్ అయిపోయింది కొట్లాట. వాళ్ళది వీళ్ళు వేసుకుంటారు, వీళ్ళది వాళ్ళు వేసుకుంటారు. ప్రతి ఇంట్లో ఇట్లే ఉంటుంది అనుకుంటా. ఒకసారి ఇట్లే ఉంటే మీరు కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మా వాళ్ళు ఎట్లా కొట్లాడుతారో. ఇలా కొట్లాటలు చూస్తుంటే మరి విచిత్రంగా అనిపిస్తుంది మాకైతే. తినాలి కదా ఒకటి పెట్టినప్పుడు వాళ్ళ మమ్మీ ఏదో ఇంట్రెస్ట్గా చేసింది, అది ఏదో తినక ఇక కొట్లాటలు పెడతారు. ఇప్పుడు చెప్తున్నాడు మా చిన్నోడు హాయ్, మా పెద్దోడు బాయ్ చెప్తున్నాడు, సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్తున్నాడు మా వాడు.